ప్రస్తుతానికి ఉన్న మీడియా ఏ విధంగా ఉందంటారు?
ఇరవై నాలుగు గంటలు ప్రోగ్రామింగ్ ఉంది, దాంట్లో మూడు నాలుగు గంటలేమో ఈ దొంగ ప్రకటనలకి వెళ్ళిపోతుంది.
అవును.
అది ఈ ప్రేయర్ ఆయిల్స్ అమ్మే పాస్టర్ల దగ్గర నుంచి ఈ తాళ్ళు దారాలు ఇట్లాంటివన్నీ అమ్మే యంత్రాలు అమ్ముకునే వాళ్ళు, లేకపోతే లేని రాసులతో వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి అమ్ముడుపోయారు. ప్రతి అరగంటకి ఇన్ని డబ్బులన్నీ ఇస్తారు కదండి.
అవును.
నేను ఒకసారి అడిగితే ముప్పై వేలు అన్నారు. నా కోసం కాదు, అసలు ఏంటి అని కనుక్కోవడానికి.
అవును. స్లాట్ బుక్ చేసుకోవాలి దానికి. అవును.
ఎంత అంటే ఫుల్ ఇయర్ బుక్ చేస్తే కన్సెషన్ ఉంటుందని మంచి ప్యాకేజెస్ ఉన్నాయి. This is a bad thing. Caravan magazine ఉందండి. నేను చిన్నప్పుడు క్యారవాన్ మ్యాగజైన్ బాగా చదివేవాడిని. వాళ్ళు it is our policy, మేము లిక్కర్ కానీ సిగరెట్స్ అడ్వర్టైజ్మెంట్స్ కానీ యాక్సెప్ట్ చేయం. అంటే నా వ్యాపారం నాది, చూస్తున్నారు కాబట్టి తీస్తున్నానని చెప్పే దొంగ డైరెక్టర్లు ఉన్నారు చూడండి, సినిమా డైరెక్టర్లు, అట్లాంటి వాళ్ళు అనమాట. ప్రజలు చూస్తుంటే వాళ్ళ అవసరం, నువ్వేంటి సబ్బమ్ముతున్నావా, నువ్వు ఉన్న ప్రొఫెషన్ ఏంటి, దాని వాల్యూ ఏంటి, ఈ ఫోర్త్ ఎస్టేటు ఇది అంతా ఏంటి దాని అర్థం? ఫ్రెంచ్ విప్లవానికి దానికి దోహదం చేసింది కాబట్టి ఫోర్త్ ఎస్టేట్ అన్నావబ్బా.
అవును.
నువ్వేం విప్లవం తెస్తున్నావు ఇక్కడ? నువ్వు చేసే చెత్తకు విప్లవం కూడానా మళ్ళీ?